అధ్యక్ష ఎమిగనూరు ప్రస్తుతం పాపులేషను ఒక లక్ష నాలుగు వేల రెండు వందల అధ్యక్ష అయితే దీనికి కావాల్సిన వాటర్ పద్నాలుగు పాయింట్ జీరో సెవెన్ ఎంఎల్డీ కానీ ప్రజెంట్ వాటర్ సప్లై చేస్తున్నది టెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఎంఎల్డి అయితే ఇక్కడ ఫైవ్ పాయింట్ నైన్ వన్ ఎంఎల్డీ రెండు ట్రీట్మెంట్ ప్లాంట్లు ఉన్నాయి అంటే మొత్తం లెవెన్ పాయింట్ ఎయిట్ ఎంఎల్టీతో ట్రీట్మెంట్ ప్లాంట్ జరుగుతుంది అధ్యక్ష అయితే ప్రస్తుతం ఉన్న మెయిన్ వాటర్ లైన్స్ ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు డిస్ట్రిబ్యూషన్ లైన్స్ వన్ ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉన్నాయి ట్యాప్ కనెక్షన్స్ మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఈ రోజునూరులో ఉండే అధ్యక్ష ప్రస్తుతం ఇస్తున్నది వాటర్ సప్లై టెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఎంఎల్టీ మాత్రమే అంటే స్టాండర్డ్గా వన్ థర్టీ ఫైవ్ ఎల్పిసిడి ఇవ్వాల్సి ఉంటే ఈరోజు ఎమిగినూరు కేవలం హండ్రెడ్ పాయింట్ టూ ఎయిట్ ఎంఎల్ ఎల్పిసిడి మాత్రమే ఇస్తూ ఉండాలి అంటే త్రీ పాయింట్ సిక్స్ టూ ఎంఎల్డి వాటరు ఈరోజు ఎమిగినూరుకి డెఫిసిట్ ఉంది అయితే ఫస్ట్ వాటర్ని తుంగభద్రా డ్యాము లో లెవెల్ రైట్ కెనాల్ నుంచి తీసుకునబడుతుంది అయితే ఈ కెనాలు ఏప్రిల్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు అది క్లోజ్ చేస్తారు ఆ పీరియడ్లో అయితే ఆ సమయంలో మొదటి నలభై రోజులు అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి టెన్త్ మే వరకు ముందుగా కెనాల్ ద్వారా నింపబడిన ఐదు వందల ఇరవై ఆరు ఎంఎల్ కలిగిన గుడికల్లు ఇరిగేషన్ ట్యాంక్ నుండి మళ్ళా ఎనభై ఏడు ఎంఎల్ కలిగిన ఎమ్మిగనూరు ఎస్ఎస్ఆర్ ట్యాంక్ నుండి తీసుకునబడి మిగతా ఎనభై రోజులు ముందుగా నింపబడిన పునికను పునికనుమ రెజర్ మరియు గుడికల్లు ఇరిగేషన్ ట్యాంక్ నుంచి ఏదైతే నింపబడి ఉంటుందో దాని నుంచి యాక్చువల్గా సిటీకి సప్లై చేయబడుతుంది అయితే ఈ సమస్యని అధిగమించడానికి రెండు వేల ముప్పై మూడు పాపులేషన్ కూడా దృష్టిలో పెట్టుకొని ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా నూట నలభై ఐదు కోట్లతో ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేయబడింది అధ్యక్ష దీని ద్వారా పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మూడు ఎంఎల్డి వాటర్ని మనం సిటీకి సప్లై చేయగలం అయితే మొత్తం రెండు తీసుకుంటే అంటే ఆల్రెడీ ఏదైతే టెన్ పాయింట్ ఫైవ్ అది ప్లస్ ఇది తీసుకుంటే రెండు వేల ముప్పై తొమ్మిది వరకు పాపులేషన్ ఎంత ఉంటుందో దానికి యాక్చువల్గా వాటర్ సరిపోతుంది అధ్యక్ష అయితే ఇక్కడ సభ్యులు అడిగినట్టుగా రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో హోర్ లోన్లో ఒక ఎస్ఎస్ ట్యాంక్ నిర్మించాలని ఎమ్మిగినూరు విలేజ్ నుంచి పంతొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాలని అదేవిధంగా గుడికల్ విలేజ్ నుంచి డెబ్బై ఆరు పాయింట్ రెండు ఐదు ఎకరాలని మొత్తం తొంభై ఐదు పాయింట్ ఎనిమిది ఎకరాలని సేకరించారు అయితే ఈ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్ బ్యాంక్ ద్వారా నూట నలభై ఎనిమిది కోట్లతో ఈ ప్రాజెక్ట్ రావటం వల్ల ఆ ల్యాండ్ని మళ్ళా రిటర్న్ ఇచ్చేశారు అధ్యక్ష ఎక్కడైతే ల్యాండ్ అక్విజేషన్ చేశారు దానికి అందువల్ల ప్రస్తుతం ఏదైతే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ప్రాజెక్ట్ జరుగుతుందో దానికి ఇంతవరకు ఆరు కోట్ల తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టారు అయితే ఆ ప్రాజెక్ట్ వారు చెప్పినట్టుగా గత ప్రభుత్వం ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఏదైతే ప్రాజెక్ట్ని టేకప్ చేశారో దానికి అనుకూల సమయానికి అనుకూలంతో వేగవంత చేయలేదు అంతేకాకుండా సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాను రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో ఈ రాష్ట్రంలో మున్సిపాలిటీలో అన్ని మున్సిపాలిటీస్కి వాటర్ అందరి ప్రతి ఒక్కరికి వాటర్ ఉండే విధంగా చేయడానికి ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష అయితే డెబ్బై పర్సెంట్ ఆ బ్యాంకులో లోన్ ద్వారా వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ముప్పై పర్సెంట్ పెట్టాలా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన షేర్ పెట్టడం వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది అధ్యక్ష అయితే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మొన్న జూలైకి టైం అయిపోయింది ఆ యొక్క ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయింది మళ్ళా కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు రాసి ఆ ప్రాజెక్ట్ రివైజ్ చేశారు వాళ్ళు నాలుగు సంవత్సరాల లోపల అది కంప్లీట్ చేసుకున్న ప్రాజెక్ట్ ఇచ్చారు కాబట్టి ఆ ప్రాజెక్టుని వేగవంతం చేసి యాక్చువల్గా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్ అన్ని వాటర్ సప్లై ఆ ప్రాజెక్టు ద్వారా ఆ వాటర్ ఏదైతే జరుగుతుంది వారిని అడిగినటువంటి ప్రశ్నకు చెప్పిన దాంట్లో ఒకటి సూటిగా ఒకటి అధ్యక్ష అనేది మనం వారు చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష కానీ అక్కడ ఉన్నటువంటి ఏదైతే మెటీరియల్ పైప్ లైన్స్ అవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్